రాష్ట్రంలోని ప్రజలను సీఎం జగన్ వేధించుకుతిన్నారు ఎరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, గురజాల నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి ఎరపతినేని శ్రీనివాసరావు నరసరావుపేట పట్టణంలో మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలను కానీ ఉద్యోగస్తులను కానీ ప్రతి ఒక్క వర్గాన్ని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారంగా తన పదవిని అడ్డం పెట్టుకొని వారిని ఇబ్బందులకు గురి చేశారని, అందుకే ప్రజలు తగిన బుద్ధి చెప్పారని ఈ సందర్భంగా ఎరపతినేని తెలియజేశారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు మాకు వచ్చినాయని చెప్పి అంతులేని అహంకారంతో పిచ్చి తొక్కులలాగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి సమాజంలోని అన్ని వర్గాలను వేధించి వేధించి వెంటాడాడు.
కావున పదోగ
దాంట్లో మొట్టమొదట ఏ ఉద్యోగస్తులైతే అతనికి రెండు వేల పంతొమ్మిదిలో సపోర్ట్ చేశారో ఆ ఉద్యోగస్తులపై వేటు వేశాడు. ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని ఇబ్బంది పెట్టాడు. ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాడు. చివరికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి ప్రభుత్వ ఆస్తులు దోచుకుందే కాక పర్సనల్ ఆస్తులు కూడా దోచుకోవడానికి ప్రయత్నం చేసిన దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి.
నీదే సరిపోతుంది.
చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా మాట్లాడి ఏ ముఖ్యమంత్రి పాల్పడిన దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డాడు ఈ వ్యక్తి.
కిందకన్నా శ్రీకాంత్ గారు పైకి అంటారు. అది అది
మాట్లాడితే కేసులు, మాట్లాడితే జైలుకి పంపించడం, ప్రతిపక్ష పార్టీలు లేకుండా చేయాలని ఒక కుతంత్రంతో ఐదు సంవత్సరాలు అరాచక పరిపాలన కొనసాగిస్తే మేము చెప్పాం, నువ్వు ఉత్తుత్త బటన్లు నొక్కుతున్నావు, పోలింగ్ రోజు ఓటర్ అనే వాడు పోలింగ్ బూత్లోకి పోయినప్పుడు అసలైన బటన్ నొక్కుతాడు, నీ పీక నొక్కేస్తాడు పోలింగ్ రోజు అని చెప్పాం మేము ముందు నుంచి కూడా.
మీ లోగో తెచ్చాడు కానీ నాకు ఆయన.